Breaking news చూస్తున్నాం. ఇవాళ పలు శాఖల అధికారులతో సీఎం చంద్రబాబు వరుస సమీక్షలు నిర్వహించనున్నారు. ఉదయం పదకొండు గంటలకు వైద్య ఆరోగ్య శాఖపై చంద్రబాబు సమీక్షిస్తారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు గృహ నిర్మాణ శాఖ అధికారులతో ముఖ్యమంత్రి భేటీ అవుతారు. ఇక మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు వ్యవసాయ శాఖపై చంద్రబాబు review నిర్వహిస్తారు. ఇవాళ సీఎం చంద్రబాబు పూర్తి షెడ్యూల్పై పూర్తి సమాచారం మా special correspondent Kumar Chand phone ద్వారా అందిస్తారు.
నేడు సచివాలయంలో సీఎం చంద్రబాబు అయితే ఆయన అధ్యక్షతన సమీక్షా సమావేశం అయితే నిర్వహించబోతున్నారు. ఈ సమావేశంలో వివిధ అంశాలకు సంబంధించి ఆయా శాఖలకు సంబంధించిన మంత్రులు, అదేవిధంగా అధికారులతో సీఎం చర్చించినట్టు అయితే తెలుస్తోంది. ఉదయం పదకొండు గంటలకు వైద్య ఆరోగ్య శాఖపై తొలుత సమీక్షా సమావేశాన్ని, అదేవిధంగా మధ్యాహ్నం పన్నెండున్నరకు గృహ నిర్మాణ శాఖపై, అదేవిధంగా మధ్యాహ్నం రెండున్నరకి వ్యవసాయ శాఖపై సీఎం Chandrababu Naidu అయితే మాత్రం సమీక్ష నిర్వహించబోతున్నారు. శాఖల పరిధిలో ఇప్పటి వరకు చేపట్టిన పనులు కావచ్చు, అదేవిధంగా చేపట్టవలసిన కార్యక్రమాలు, పనులు, అదేవిధంగా ఏ ఏ దశల్లో ఉన్నాయి, ఏంటి ఆ పనులు అన్న అంశాల మీద అయితే మాత్రం సీఎం చంద్రబాబు అయితే మాత్రం సమీక్షించబోతున్నారని తెలుస్తోంది. అదేవిధంగా ఆయా శాఖల మంత్రులు అధికారులకు మార్గనిర్దేశం కూడా చేయబోతున్నారు. నవంబర్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు వ్యవసాయంలో పంచసూత్రాలపై ఏడు రోజుల పాటు అయితే మాత్రం రైతు చైతన్య కార్యక్రమాలు అయితే నిర్వహించేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు సమీక్షా సమావేశంపై మాత్రం ప్రస్తుతం ఆసక్తి నెలకొందని చెప్పాలి గగన.
Right, thank you for the update Kumar Chand.